Welcome to C P N News. Kamareddy municipal పరిధిలోని పదవ వార్డు దేవునిపల్లి గ్రామంలోని ముత్యాలమ్మ దేవాలయం ముందు మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మిస్తున్నారని పదవ వార్డుకు చెందిన దేవరలింగం, దేవర నరేష్, కాసర్ల రాజయ్య, కాసర్ల లక్ష్మి తెలిపారు.
మున్సిపల్ పర్మిషన్ లేకుండా ట్యాంక్ పక్కన ఎన్నో సంవత్సరాలుగా నడుస్తున్న రోడ్డుపైన ఇల్లు నిర్మిస్తున్నారని, ఇట్టి విషయాన్ని స్థానిక వార్డు కౌన్సిలర్ వనితా రవీందర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, వారు కూడా వచ్చి మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మించవద్దని చెప్పారని, అయినా కూడా వినకుండా నిర్మిస్తున్నారని, మున్సిపల్ పర్మిషన్ లేకుండా ఇల్లు నిర్మిస్తున్నారని మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం అందజేయడం జరిగిందని, కమిషనర్ అధికారులను పంపించి ఇల్లు నిర్మించొద్దు అని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఇల్లు నిర్మిస్తున్నారని, మున్సిపల్ పర్మిషన్ లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న ఇల్లును వెంటనే తొలగించాలని అధికారులను కోరుచున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు సాకిలి లక్ష్మి, కాసర్ల లక్ష్మి, నవీన్, దేవర లక్ష్మి, సుజాత పాల్గొన్నారు.
పెట్టాం, ఇచ్చిపెట్టినప్పుడు పోవాలి కదా, మళ్ళీ ఇంటికి పొక్కలు జరుగుతుంది సారు.
దగ్గర ప్రాబ్లం. మీరు బయట ఏం మాట్లాడకండి జర.
చెప్పు నీ మాట.
అది తొవ్వ బరాబరి అందరికి మాకు సంబంధించిన తొవ్వ. ఆపతికి సంపతికి అదే నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి అది తొవ్వ. బండ్లు తిరిగినాయి, అంత తిరిగినాయి. తాకి దాకా నాదని అంటారు.
మరి మా తొవ్వ ఎట్లా?
మాకు ఎట్లా, మేము ఎట్లా పోవాలి, మాకు బాగా ఇబ్బంది ఉన్నది.
వార్డు కౌన్సిలర్ వచ్చేయమన్నాడు.
అందుకోసమనే మేము తొవ్వ
ఆ, తొవ్వల కబ్జా చేసి కడుతుర్రు.
కబ్జానే అది.
అది తొ- అది తొవ్వనే ఉండే
అది ఇల్లు చక్కగా గోడ,
గట్లా అది తొవ్వని.
ఆ, మేము ఈడ నిలబడితే మాకు ఆడ చాలా ఇల్లుగా రావాలి తొవ్వ అట్లుండే మాకు.
ఆ ఇల్లు కూడా రోడ్లకు వచ్చింది సార్.
మాకు ఇప్పుడు ఆపతి సంపతి
అట్లున్నదని ఇదంతా మాదే అని మాట్లాడుతుర్రు. మాకు ఆపత్తి సంపత్తికి మొత్తం ఈ నంగనే మాట్లాడారు.
మాకు తొవ్వ కావాలి.
ఈ ఆడ కట్టలేటు పోవాలి.
మాకు తొవ్వ కావాలి. మేము మాకు ఏదన్నా ఆపద అయితేనే మా మేనేమేనంగా తొవ్వ నడవనిస్తుర్రు, లేకపోతే నడవనిస్తలేరు.
మరి ఎట్లా? ఇప్పుడు ఏదైనా ఏదైనా లగ్గాలైనా ఈనంగానే మాకు
మొన్న రెండు లగ్గాలు అయినాయి, లగ్గాలు అయితే ఏం పోవాలి.
అట్లా మొన్న పెద్ద పొ మొన్న పెద్ద కొం అది ఉండే పొక్క అవి పెట్టి అట్లనే ఉండే.
ఏనంగా పోతాము? ఏదైనా ఆపత అయితే ఎట్లా పోతాము?
మొన్న మా మధ్య చచ్చిపోతే అంతా తొవ్వ మరి మాకు యానంగా అంటే అందరు కలిసి కుప్లేరు తెప్పించి
నిలబడి చేపించినాం,
మళ్ళీ చెట్టు సాఫ్ చేసి చెట్టు సాఫ్ చేసి
సాఫ్ చేపించుకున్నాం మేము. మొన్న అది మేమే సాఫ్ చేసుకున్నాం చేసుకున్న మొదలు అదే మళ్ళా అట్లనే చేస్తుర్రు.
చేపించిన మాత్రం మళ్ళీ చేసాం.
నా పేరు నరేష్ నా పేరు నరేష్ దోన్పల్లి, ఈ టెన్త్ వార్డు ముత్యాలమ్మ గుడి.
బండ్లు వస్తాయి ఇట్లా.
అయితే ప్రజెంట్ రోడ్ల కొద్దిగా ఏంటిది ఆక్రమించి కనిపిస్తు సైడ్ కనిపిస్తున్న ఈ జాగా అనేది కబ్జాలోకి తీసుకొని రోడ్డు వెడల్పులకు మాకు పో రాకపోకకు అంతరాయం కలుగుతుంది. దీని గురించి మేము మున్సిపల్ కూడా ఏంటిది కంప్లైంట్ చేసాము. రెండు సార్లు వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసిండ్రు, వాళ్ళ డాక్యుమెంట్ మీద చూసిర్రు. ఈ కనిపిస్తున్న రూమ్ కూడా ఆల్రెడీ రోడ్లు ఉందని చెప్పేసి వాళ్ళకి ఇంటి ఇంటి వాళ్ళకు నోటీస్ ఇచ్చిండ్రు. కాబట్టి ఆల్రెడీ వైస్ చైర్మన్ వనిత గారు వచ్చి వాళ్ళకు నోటీస్ ఇచ్చిపోయారు. ఆల్రెడీ మేము మున్సిపల్ నుంచి నోటీస్ కూడా తీసుకుపోయి స్టాంప్తో పాటు మేము ఇచ్చేసినాం. రెండు సార్లు వాళ్ళు వచ్చి విజిట్ చేసి దాన్ని కట్టేయండి, ఈ బాత్రూమ్ మాత్రం కట్టింది మాత్రం తీసేయండి, ఇల్లు ఇల్లు కడిగి ఉంచుకో ఉంచుకోమని చెప్పేసి వాళ్ళకు మంచిగా చెప్పిపోయిండు. అది ఒక్కటి తీసేస్తే మాకు పోయేందుకు రాకపోకలకు అంతర ఎటువంటి అంతరాయం కలగకుండా ఉంటుంది. ప్లస్ ఆ కుండీలు, ఆ రాళ్ళు, తొవ్వలు నుడుకు బాగా అక్కడ సీసీ రోడ్డు మెయిన్ పై పైన పడిపోవట్లా వెహికల్స్ పోవడానికి ఇబ్బంది అవుతుంది. చాలామంది పోవడానికి మేము ఇక్కడ మాకు తోచిన ప్ర ప్రయత్నం చేసి ఇక్కడ పోవడానికి చేస్తున్నాము. అది మాకు రాకపోకలకు రహదారి మాకు సరి సరి చేస్తే మాకు చాలా సంతోషంగా ఉన్నది.
తొవ్వన కావాలా, అది సాయం చేయండి అంతే. మేము వాళ్ళకి అన్యాయం చేస్తలేము.
ఇంతకు ముందుకు వెంకటరమణారెడ్డి గారు మంత్రి గారు, ఎమ్మెల్యే గారు కూడా అలాంటిది ఎలక్షన్ టైంలో అదే ఇప్పటికి ఇప్పటికీ ఇది తీసేయమని చెప్పేసి ఆల్రెడీ వాడు కౌన్సిలర్ కూడా నోటీస్ చెప్పేసి నోటీస్ ఇచ్చేసి ఇచ్చిర్రు తీసేయమని. వాళ్ళు మున్సిపల్ నుంచి మేము పర్మిషన్ తెచ్చుకుంటామని చెప్పేసి వాళ్ళు అక్కడ నుంచి ఆపుతుర్రు.
ఒకరి మాట ఈ తొవ్వలు జాగ పెడుతున్నాయి.
ఆల్రెడీ తీసేయమని చెప్పేసారు వాళ్ళు క్లీన్ చేసి ఇది జరిగింది.
ఇంకా ఇంకా ఉంటాయి, ఇంకా జాగ ఉంటుంది కొంటే
ఇల్లు ఇల్లు ఇల్లుగా ఇల్లు కూడా రోడ్లోకి వచ్చింది. రోడ్లో కాక ఈ కట్టిన ఇది బీస్మెంట్ కట్టింది మాత్రము తీసేయమని చెప్పేసిండు. చెప్పేసి వెళ్ళి వెళ్ళి ఏంటిది క్లియర్ చేసుకోమని చెప్పిండు.
మొత్తం రోడ్లో ఉంది అది.
మేము మున్సిపల్లో కూడా ఆల్రెడీ ఇచ్చినాం నోటీస్.
మంచి అందరిని తోలుకచ్చుకుంటూ తోలుకచ్చుకుంటే కొలిపించుకుర్రు.
నాకు అవకాశం చెప్తున్నా
మేము గాడికి తొవ్వ అంటే అది ఆడికి లేదు గీడికి అని చెప్పిర్రు. అయినా నిండలేరు. వినకపోతే మాది అంతా నీళ్ళ టాకి దాకా మాదే అన్నారు. అంటే సుధా లేదు గీని దాకా ఉన్నది అని వాళ్ళు గొల్లలో లచ్చాననే కంబ కాడ ఆడ గుర్తు పెట్టి పొక్కాల కాడ ఒక రౌతేసి పోయిండు గీడికి వాతుకొని రండి.
ఆడ గుర్తు పెట్టిపోయాడు.
ఇక వాళ్ళు యాందాక పెడుతుర్రు అన్నదే మీరు చూసుకోండి కొలుసుకోండి.
ఈ రోడ్డు నుంచి చక్కగా స్టేట్గా ఖమ్మం నుంచి రోడ్డు ఇది వితౌట్ పర్మిషన్ లేకుండా కట్టారు. ఆ రోడ్డు కావాలి మాకు. ఇది కూడా డిస్ప్లే చేస్తారు. కావాలని అడుగుతుండు, అది రోడ్డు ట్యాంక్ దాకా నాదే అంటుండు. ఈ చక్కగా సైడ్ చూసుకోండి సార్, ఆ కంబ నుంచి కంబ చూడు, ఇక్కడ చూసి చూసుకో, ఈ డైరెక్ట్ ఫోటో కొడితే ఆడికి నేను నిండుతుంది.
ఇల్లు పోతుంది. అది గొడగనస్తాం శాలల్లో.
పర్మిషన్ లేకుండా కట్టిండు, కావాలంటే పర్మిషన్.